చల్లదనం అయితే మామూలుగా అయితే ఉండదు. సిటీలలో అయితే ఫ్యాన్ల కింద అయితే ఉండాలి. ఉడికి దీనికైతే మామూలుగా అయితే ఉండదు అనమాట. అప్పటికే ఎంత మాకు మా కల్చర్ లో 38 to 40 మధ్యలో అయితే ఉంది ఇప్పుడైతే ప్రజెంట్. ఇంకా పంట వేసారనమాట మా వాళ్ళు. ఈ పక్క మొత్తం వరిమడి అయితే వేసిండు, చాలా అయితే ఉంది. బెట్టింగ్ వేసుకొని పైకి ఎక్కేది రాదు కాబట్టి కాయలు ఇంకా పైనే ఉన్నాయి. 2 o'clock అయితే వస్తుందంట. ఇప్పుడైతే 1 o'clock అయితే అవుతుంది. ఇంకో హాఫ్ అన్ అవర్ కి అయితే కరెంట్ అయితే వస్తది. అప్పుడైతే బావిలో వాటర్ అన్ని అయితే ఇక్కడైతే దుంకుతాయి. చెట్లు అయితే కాయలు అయితే కనపట్లేదు, అన్ని కిందకైతే రాలిపోయాయి. ఎందుకు ఇంతగా రాలిపోయాయి? లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ తేనె ఉండేది. చాలా కష్టం అయితే ఉంటుంది. సేద్యం కూడా అయితే అంత ఈజీ అయితే కాదు. చెనిక్కాయలు అయితే కాలుస్తున్నాం ఇప్పుడు. టమాటాలు రేట్ లేక పీకలేదు కాయలే. విలేజెస్ చాలా ఇష్టం, సో అందుకని నా పేరు కూడా village అయితే కలిపేశాను. Hey family, welcome back to Kishore village vlogs. ఇంటి దగ్గర అయితే అసలు ఉండలేకపోతున్నా. ఎండలు అయితే మామూలుగా అయితే కాయట్లేదు అనమాట. అసలు బయటికి రానికి కూడా అసలు వీలైతే అవ్వట్లేదు. అందుకని చెప్పి మా ఫ్రెండ్ వాళ్ళ బావి దగ్గరికి అయితే వెళ్తున్నాను. అక్కడ వాళ్ళు బావి దగ్గర వరి పంట వేసారంట. అందులోనే ఇంకా మామిడి చెట్లు కూడా ఉన్నాయంట. చల్లదనం అయితే మామూలుగా అయితే ఉండదు. సో నన్ను కూడా రమ్మన్నాడు, అందుకని చెప్పి అయితే వెళ్తున్నాను. Village లో ఒక బెనిఫిట్ ఏంటంటే ఈ ఎండాకాలంలో చల్లగా చెట్లు అయితే ఉంటాయి, బాగా ప్రశాంతంగా అయితే ఉండొచ్చు. సిటీలలో అయితే ఫ్యాన్ల కింద అయితే ఉండాలి. ఉడికి దీనికైతే మామూలుగా అయితే ఉండదు అనమాట. మనకు village లో ఉన్నాం కాబట్టి మనకు ఇదో బెనిఫిట్. వర్షాకాలం ఏది తీసుకున్నా కూడా village లో ఫుల్ బెనిఫిట్ అనమాట. ఇదో చూడండి, ఇది వరి మడి అయితే వేసిండ్రు. లాస్ట్ టైం మేము కూడా అయితే వేసాము, వాటర్ లేక మేమైతే వేయలేదు. బట్ summer లో వీళ్ళైతే వేసారు. వరిమడి అయితే మొత్తం అయితే రెడీ అయితే అవుతుంది. విలేజెస్ లో మామూలుగా అయితే ఉండదు అనమాట. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది ఇట్లా పంట పొలాల దగ్గరకు వచ్చేస్తే. ఎందుకంటే వాటర్ ఉంటాయి కాబట్టి మనకు శాంతంగా ఉంటాయి అనమాట భూములు అన్ని. మనకు పైనుంచి ఎండ కూడా అంత హెవీగా అయితే అనిపించదు. ఇక్కడ గడ్డి ఉండదు కాబట్టి ఆవులు అయితే మొత్తం చెట్ల కింద అయితే కట్టేస్తారు. చాలా మంది చింత చెట్లు, కాని చెట్ల కింద అయితే కట్టేస్తారు. ఎందుకంటే అవి అయితే పచ్చగా అయితే ఉంటాయి. ఇంతకు ముందు బయట ఎండలో అయితే నేను మామూలుగా అయితే లేదనమాట. మొత్తం స్వెట్ అయితే వచ్చేసింది, మగం అంతా ఎర్రగా అయిపోయింది. ఇక్కడికి వచ్చేటప్పటికే ఎంత మాకు మా కల్చర్ లో 38 to 40 మధ్యలో అయితే ఉంది ఇప్పుడైతే ప్రజెంట్. మాకు పక్కనే కడప బార్డర్ అనమాట. ఇంకా కడప బార్డర్ కొంచెం దాటితేనే ఇంకా హెవీగా అయితే ఉంటాయి. కడప డిస్టిక్ మొత్తం ఎండలు భారీగా అయితే ఉంటాయి. మళ్ళీ ఇటు సైడ్ తీసుకుంటే మాకు బెంగళూరు కూడా దగ్గరే. పర్లేదు, మాకు మరీ పెద్ద ఎండగా అనిపించదు, కానీ మాదిరిగానే వాంచేస్తాయి ఎండలు అయితే. అందుకని చెప్పి అందరూ ఆవులను అయితే ఇంటి దగ్గర అయితే కట్టేస్తారు. ఈ టైంలో ఎండలు వల్ల గడ్డి కూడా అయితే ఎండిపోయి ఉంటుంది. అందుకని చెప్పి చూడండి, అదో చెట్టు కింద అయితే కట్టేసిండ్రు. నాకు ఈ చింత చెట్టు కిందకి రాగానే బా చాలా ప్రశాంతంగా అనిపించింది. బో అటు నుంచి ఇక్కడికి రాగానే దోల తీరిపోయింది అనమాట. పల్లెలో ఉంటే ఈ బెనిఫిట్లు అయితే ఎక్కువ అయితే ఉంటాయి. ఇంకా పంట వేసారనమాట మా వాళ్ళు. ఈ పక్క మొత్తం వరి మడి అయితే వేసిండు, చాలా అయితే ఉంది. దానివల్ల కొంచెం శాంతం అయితే ఉంది. ఎందుకంటే మడికి వాటర్ అయితే కడతారు కదా, దానివల్ల కొంచెం చల్లదనం అయితే ఉంది. చాలా చల్లగా అయితే తోలుతున్నది అనమాట. బాగా సుఖంగా ఉంది అబ్బా. మామూలుగా అయితే ఇళ్లలో ఉంటే ఈ summer సీజన్ లో ఫ్యాన్ గాలికి తిరిగి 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 అది వేడి గాలే వస్తా ఉంటుంది. అసలు ఇంట్లో ఉండబుద్దే కాదు. ఎంత తిరిగినా కూడా మళ్ళీ చెమటలు అయితే పట్టేస్తాయంటే. ఏం చేస్తామంటే ఇట్లా బావిలలో ఈతకి వెళ్ళిపోతాం. బాగుంది, అది కూడా చూపిస్తాను. అలా అలా మధ్యాహ్నం ఈత కొట్టేసి చెట్ల కిందే, ఇంకా చెట్ల కిందే దుకాణం, మొత్తం చెట్ల కింద దుకాణం పెడతాం. ఫ్రీ ఫైర్ అలాంటివన్నీ ఆడుతుంటారు పిల్లలు అయితే. ఇంకా ఎక్కువ లూడో ఆడుతున్నారు ఈ మధ్య బెట్టింగ్ వేసుకొని. బెట్టింగ్ లేకండి, బెట్టింగ్ వేస్తే సర్వనాశనం అయిపోతారు. సో గుర్తు పెట్టుకోండి, ఒక అన్నగా ఒక తమ్ముడుగా చెప్తున్నాను అనుకోండి, ఆ బెట్టింగ్ జోలికి పోవద్దండి. ఆ బెట్ ఇక్కడ బావి అయితే ఉంది. ఒకప్పుడు ఇలానే బావిలు అయితే ఉంటాయి, చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. కింద పడిపోతే కొంచెం హెల్ప్ ఉండాల్సిందే. కరెంట్ అయితే 2 o'clock అయితే వస్తదంట. అప్పుడు మోటార్ వేస్తాము, మంచిగా అయితే వాటర్ అయితే వస్తాయి. టెంకాయ చెట్లు అయితే పెడతా ఉంటారు, కాయలు కూడా అయితే మస్తుగా ఉన్నాయి. పైకి ఎక్కేది రాదు కాబట్టి కాయలు ఇంకా పైనే ఉన్నాయి, లేకపోతే ఈ టైం కింద ఉంటాయి. మా వాళ్ళు వేసిన వరి పంట ఈవినింగ్ టైం అయితే ఇంకా కూల్ గా అయితే ఉంటది. ఇప్పుడే ప్రశాంతంగా అయితే ఉంది, మామూలుగా అయితే లేదు. గాలి కూడా చల్లగా అయితే వస్తున్నది. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా అయితే ఉంది. మా వాడు కూడా అయితే వీడియోలోకి అయితే వచ్చేసిండు. విలేజెస్ లో బెనిఫిట్లు అంటే ఇవే. మనము బయటకి అయితే వచ్చేయచ్చు. వర్షాలు ఎక్కువ పడినప్పుడు కూడా కొంచెం ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అంటే చెరువులు ఎక్కువ నిండిపోయి మొత్తం పంటలు అయితే నష్టపోతాయి. ఇలా summer లో వాటర్ దొరక్క ఇలా కూడా అయితే నష్టపోతా ఉంటాము. కానీ ఇవన్నీ పక్కన పెడితే village life చాలా బాగుంటది, చాలా పీస్ఫుల్ గా అయితే ఉంటది. సిటీ లైఫ్ బాగుంటదా అంటే సిటీ లైఫ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే సిటీలో మొత్తం డెవలపింగ్ ఉంటది. విలేజెస్ లో డెవలపింగ్ ఉండకపోయినా కూడా ఫీలింగ్ ఉంటది, చాలా బాగుంటది. నాకైతే విలేజెస్ చాలా ఇష్టం. సో అందుకని నా పేరు కూడా village అయితే కలిపేశాను. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ లేకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. ప్లీజ్ గైస్, మన వీడియోని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ లేకుండా చూస్తుంటే వీడియోకి అయితే లైక్ చేయండి. లైక్ చేసి చాలా మందికి అయితే వెళ్తది. కామెంట్ చేయండి ఎలా ఉందనో. కామెంట్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ కూడా అయితే వెళ్తది. మన వీడియోస్ చాలా రోజుల నుంచి చేయక మనము చాలా డౌన్ అయితే అయిపోయా. ఇంకా మిగతా ఖచ్చితంగా వీక్లీ వన్స్ వీడియో ఖచ్చితంగా అయితే వస్తది. ఇన్స్టాలో పక్కాగా అయితే షార్ట్లు అయితే వస్తున్నాయి. ఇన్స్టా కూడా అయితే Kishore village vlogs అని చెప్పి ఉంటది, ఫాలో చేయండి. Facebook లో కూడా మన పేజ్ ఉంది, Kishore village vlogs, same name అనమాట. Instagram, YouTube, Facebook, Instagram, YouTube, Facebook మూడింటికి ఒకే నేమ్ తోనే అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ మూడు ప్లాట్ఫామ్ లో ఫాలో చేసి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నా. వీడియోకి అయితే లైక్ చేయండి, కుదిరితే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయితే షేర్ చేయండి. విలేజ్ కంటెంట్ ఎవరెవరికి ఇష్టమో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మీలో ఎంతమంది ఈ వరిమడి పంట నాటారు?
మేము లాస్ట్ టైం నాటింటే మొత్తం తుఫాన్ వచ్చి, సో ఈసారి అయితే నాటలేదు. లేక లేక మేము గుత్తకు తీసుకొని మరీ అయితే నాటాము లాస్ట్ టైం. అంటే లాస్ట్ టైం అందరికీ నష్టాలు వచ్చాయి. ఇప్పుడు కూడా అయితే కాపు అయితే వీళ్ళకైతే బాగా రెడీగా అయితే ఉంది. ఇంకో 1 మంత్ కంతా వచ్చేస్తుంది, కోసేయాలి గడ్డి అంతా.
మొన్న రీసెంట్ గా ఈ చింత చెట్టు కింద మా వాళ్ళు చికెన్ వండుకొని అయితే తిన్నారంట. చూడండి, ఇక్కడ పొయ్యి కూడా అయితే రెడీ చేసినారు. అది చలిమంటలే. అంటే ఇక్కడ ఎర్లీ మార్నింగ్ పంటకి వాటర్ అయిన వచ్చినప్పుడు మబ్బుతోనే వస్తారంట. అప్పుడు చలిమంట అయితే వేసుకున్నారు ఇక్కడ.
ఇప్పుడైతే బావి అయితే చూపిస్తాను చూడండి. బావి అయితే చాలా లోతు అయితే ఉన్నదంట. చాలా వారిగా అయితే వచ్చాను, చాలా కేర్ఫుల్ గా అయితే ఉండాలి. జారి పడిపోయాం అనుకో అంతే, ఇంకా ఎక్కేదాన్ని కూడా కష్టమే. ఇంకా నేను ఒక్కనే ఉన్నాను ఇక్కడైతే, అరుస్తా కూర్చోవాలి ఇంకా అంతే పరిస్థితి. మళ్ళీ చేపలు ఉన్నాయో లేదో తెలియదు కానీ వాటర్ కొట్టేస్తూనే మళ్ళీ అయితే వాటర్ అయితే ఊరుతా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ చెరువు అయితే ఉంది, అదో అక్కడ కనిపిస్తున్నది వచ్చే దావలో ఇక్కడ అక్కడ చెరువు అయితే ఉంది. అక్కడ చెరువులో ఉండే వాటర్ అని చెప్పని ఇక్కడైతే ఊరుతా ఉంటాయి. పల్లెల సైడ్ అయితే ఎక్కువ బావిలన్నీ ఇక్కడ చెరువుల కల్లా నుంచి కింద వాటర్ ఫ్లో అయ్యి ఊరుతా ఉంటాయి అనమాట బావిలల్లో. వర్షానికి దీనికి పైనుంచి వాటర్ అంతా పడి మట్టి అయితే మొత్తం అయితే కిందికి అయితే పడిపోయింది చూడొచ్చు. దీన్ని మళ్ళా కూడిపోయే గుడికి మళ్ళీ అయితే ఎత్తిస్తా ఉంటారు, లేకపోతే బావి అయితే లోతు అయితే తగ్గిపోతది, వాటర్ అయితే ఇంకా చాలా తక్కువ అయితే అయిపోతాయి. కరెంట్ అయితే 2 o'clock అయితే వస్తుందంట. ఇప్పుడైతే 1 o'clock అయితే అవుతుంది. ఇంకో హాఫ్ అన్ అవర్ కి అయితే కరెంట్ అయితే వస్తది. అప్పుడైతే బావిలో వాటర్ అన్ని అయితే ఇక్కడైతే దుంకుతాయి, వదులుతాను. అందుకనే వెయిట్ చేస్తున్నా, ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది. దీనికి ఈ కొబ్బరి బొండాలు అయితే చాలా బాగా అయితే ఉంటుంది. చాలా హైట్ అయితే ఉన్నాయి, మనకు ముందే ఎక్కేది రాదు, అందుకని చెప్పి అయితే ఎక్కట్లేదు. చాలా హైట్ ఉన్నాయి చూడండి. లేకపోతే ఈ టైంకి ఎప్పుడో ఎక్కి కాయలు అయితే కోసేసేటోడిని. ఇప్పుడు మామిడి తోపులోకి అయితే వెళ్దాము. ఇక్కడ తేనె అయితే ఉందంట. ఇదైతే 3 చెట్లు కలిపి ఒకే తనం అయితే ఉన్నాయి. ఎంత చల్లగా ఉందో ఇక్కడ కూడా. ఒక మంచం తీసుకొచ్చుకొని వేసుకొని పడుకుంటే ప్రశాంతంగా నిద్రపోవచ్చు అనమాట. మామిడికాయలు అయితే అన్ని పిందులు అయితే కిందికి అయితే రాలిపోయాయి. చెట్లు అయితే కాయలు అయితే కనపట్లేదు, అన్ని కిందికి అయితే రాలిపోయాయి. ఎందుకు ఇంతగా రాలిపోయాయి? మీకు ఇక్కడ తేనె ఉన్నది, తేనె చూపిస్తాను చూడండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ తేనె ఉండేది, తాగేసి అయితే వెళ్ళిపోయినట్టున్నాయి. మొన్న ఇక్కడికి వచ్చినప్పుడు పైన చెట్లు అయితే తేనె అయితే ఉండేది, ఈ రోజు అయితే కనపట్లేదు. పుణ్యానికి అయితే తాగేసి ఉంటాయి. 2 పెట్టెలు అయితే చూశాను అనమాట ఈ మామిడి తోపులోనే, ఆ పక్కోటి ఈ పక్కోటి. అవే తలాడుతున్నా, తెంపేశారో లేకపోతే తాగేసాయో అర్థం కావట్లేదు. ఇంత భూమి ఉండి మనం వ్యవసాయం చేసుకుంటా అంటే మంచిగా అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ జాబులు వీటితో పోలిస్తే సేద్యం చేసుకోవడమే మంచిది. ఏమంటే సరైన పంట పెట్టాలి, పంట టయానికి మనుషులు దొరకాలి, చాలా కష్టమైతే ఉంటుంది. సేద్యం కూడా అయితే అంత ఈజీ అయితే కాదు. బట్ అయితే మంచిగా అయితే చేసుకోవచ్చు అనమాట ఒకరి కింద పని చేయకన్నా.
చెనిక్కాయలు అయితే కాలుస్తున్నాం ఇప్పుడు చల్లగా చింత చెట్టు కింద కూర్చొని. అమ్మే ఆవులు అరుస్తున్నాయి, అగ్గి పెట్టేస్తున్నాం.
ఇప్పుడైతే మేమైతే చెనిక్కాయలు కలుద్దాం అని చెప్పి వచ్చినాము. అంటే ఎట్లా ఉన్నాం కదా చెట్టు కింద, ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి పక్కన చెనిక్కాయలు వేసిండే మా వాళ్ళే, కాయలు అయితే ఎత్తుకొచ్చేసాము. అగ్గి పెడుతుంటే ఎంతసేపటికి గాలి వచ్చి ఆరిపేస్తున్నది. కుస్తీ పడి కొంచెంసేపు అయితే కాలుద్దాం చెట్టు కింద. చెనిక్కాయలు ప్లస్ చెనిక్కాయలు ఒకటే, ప్లస్ లో ఏం లేదు.
వాడు అగ్గి పెడుతున్నాడు, మేము నాన్న కుంతీలు పడితే అవలాగని పెట్టికి పెట్టేసిండు. చెట్టు కింద చల్లగా ఉంటుందంటే ఇప్పుడు మళ్ళీ హీట పెట్టాం, హీటు పెట్టాం. భద్రంగా కాల్చుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. మాడిపోతే మళ్ళీ తినేదానికి కుదరదు, బాగోవు. ఈ సెగకే కాలిపోతలే. ఏమొస్తుంది చూడు సెగ, ఈడికి వస్తుంది చెట్టు కింద ఎంత చల్లగా ఉన్నా కూడా.
ఏమన్నమాట చేస్తే వెళ్ళిపో.
వంట ఆరిపోయింది, లైట్గా కాలినాయి. సుమారుగా కాలే గైస్, పైన కాలింది, ఇంకా లోపల గింజ కాలారు.
కాయలు అన్నీ బాగా కాలిపోయాయి, పచ్చికాయలు. కాలిపోతున్నాయి. అయితే ఇప్పుడే వచ్చింది. వాటర్ అయితే వదిలారు, నీళ్ళు అయితే వెళ్తున్నాయి. బాగా చల్లగా అయితే ఉంది. కాసేపు మనం మడి చూద్దాం. ఈ పక్క ఇంకా వాటర్ అయితే రాలేదు. ఈ వారి నుంచి అదో అక్కడ కనిపిస్తున్నారు చూడండి లాస్ట్, అక్కడ వరకు ఒకరిదే అనమాట. వాటర్ ఇంతకు ముందు లేవు దీంట్లో, ఇప్పుడు వచ్చాయి. ఇంకో 1 మంత్ కంతా ఈ పక్క అంతా మడి అయితే వచ్చేస్తది. కంకిలు అయితే వేసాయి చూడండి. మామిడి చెట్లు మామిడికాయలు లేవు కానీ పిందులు అయితే ఉన్నాయి ఎక్కువ. ఇంకా 1 వీక్ టమాటాలు రేట్ లేక పీకలేదు కాయలే, మొత్తం ఆగిపోయి తోట అంతా ఎర్రగా అయితే కనిపిస్తుంది చూడొచ్చు. టమాటాల పంట అలానే ఉంటది. ఒకసారి రేట్ వస్తే హెవీగా అయితే పోతాయి, రేట్ లేకపోతే ఇలా అయితే పడిపోతాయి. ఒకసారి లక్ ఫేవర్ చేస్తది. ఒకసారి లక్ ఫేవర్ చేసిన వాళ్ళకి భారీగా అయితే వస్తది అనమాట. కాబట్టి టమాటా పంట చాలా రిస్క్తో కూడుకున్న పంట. మీలో ఎంతమందికి టమాటా పంట వేసినప్పుడు భారీగా డబ్బులు వచ్చాయి, ఎంతమంది భారీగా నష్టపోయారో కామెంట్ చేయండి.
మీరు కూడా summer లో ఎక్కడికైతే వెళ్తారో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి అయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.